మీడియా మిత్రులందరికీ ఎన్నికైనా వెంటనే నా నా విజయాన్ని ఆకాంక్షించారు అలాగే నేను ప్రజలకు ఇచ్చిన నా పర్యటనలో ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట కూడా ప్రజలందరికీ చేర్చేలాగా ఈ విజయంలో ప్రముఖ పాత్ర వహించిన మీడియా కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా అలాగే రేపటి నుంచి రేపు సోమవారం నుంచి మాకు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి అసెంబ్లీ సమావేశాలు అయిన తరువాత నేను ఆల్మోస్ట్ అన్ని గ్రామాలు మళ్ళీ పర్యటించి ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ప్రతి గ్రామం కొంత సమయం పడుతుంది ఒక పది రోజులు పట్టవచ్చు ప్రతి గ్రామం కూడా వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకుల్ని కార్యకర్తలనే కాకుండా నన్ను వ్యక్తిగతంగా అభిమానించి మరి నా విజయానికి దోహదపడిన ప్రజలందరికీ కూడా నేను వాళ్ళందరినీ కలిసి ధన్యవాదాలు చెప్పుకునే కార్యక్రమం రేపు అసెంబ్లీ సమావేశాలు అయిన వెంటనే నేను మొదలు పెడతాను సో మీడియా ముఖ్యంగా అందరికీ కూడా ఇది తెలియచేయాలనేది నా ఆకాంక్ష ఇంకా మీరు సరే జనరల్ విషయాలు కూడా కొన్ని మాట్లాడుకుందాం బొత్తుగా అసలేమి మాట్లాడకపోతే ఇడిగేమైంది రా బాబు అనుకుంటారు సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దొంగే దొంగ బాబోయ్ దొంగబాబోయ్ అన్నట్టుగా మరి ఇప్పుడు వాళ్ళు ఎవరిని కొట్టకుండానే ముందే మమ్మల్ని కొట్టేశారు మమ్మల్ని కొట్టేశారని మరి నిన్న ఢిల్లీలో విజయసాయి రెడ్డి గారు మరి చాలా గొడవలు చేశారు మరి నాకు అర్థంగా ఉంది ఏంటంటే పట్టపగలు ఒక ఎంపీని తప్పుడు కేసు పెట్టి ఇంట్లోంచి లేపుకెళ్ళి అర్ధరాత్రి చావబాది అన్ని ఎవిడెన్స్లు ఉన్నా సరే అంటే నాకన్నా వాళ్ళు ఎంత దుర్మార్గులో తెలిసిన వాడు ఎవరు లేడు సరే కొంతమంది చంపేశారు అది ఉంది బట్ ఒక స్థాయి ఒక ఎంపీ స్థాయిలో ఉన్నవాడిని ఈ రేంజ్లో వాళ్ళు చితకబాదారంటే మరి వాళ్ళు ఎంత దుర్మార్గులు అన్నది నాకు బాగా తెలుసు మరి వాళ్ళు ఇవాళ అలా చేశారు ఎలా చేశారు అని కనీసం నా ఫ్లెక్సీని కూడా నాలుగు సంవత్సరాల్లో ఎవరిని కట్టిన వాళ్ళ అది మీ అందరికీ తెలుసు మీడియా ఎవరైనా కడితే అలాగే పోలీసు వాడు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చేవాడు సో మరి ఈ రకంగా అన్ని దురాగతాలు చేశారు ఇప్పుడు ఏమీ ఏమి జరగకుండానే వాళ్ళు చేసింది వీళ్ళు రిపీట్ చేస్తారేమో అనే భయంతో ముందే అమ్మాయి బాబాయ్ కొట్టేస్తున్నారు చంటేస్తున్నారు ఒకటి అలా సంఘటనలు ఎక్కడైనా జరిగితే జరిగి ఉండవచ్చు అది పార్టీలకు సంబంధం లేదు ఇద్దరు వ్యక్తుల మధ్యన ఏమన్నా ఉంటే ఎవడు దెబ్బతింటే ఇద్దరు కొట్టుకుంటే ఎవరు దెబ్బతింటే ఆ దెబ్బతిన్న వ్యక్తికి వైసీపీ ముసుగేసి వైసీపీ వాళ్ళని చంపేశారు అంటున్నారు నేను ముందు నుంచి చెప్తున్నా రే ఆ పార్టీ సంక్రాయపోతుంది బాబు ఓ పాతి సీట్ల కన్నా రావు సరే పదకొండు వచ్చినాయి నా అంచనాలు తప్పని పాతి సీట్ల కన్నా రావు అని ఎన్నోసార్లు నేను చెప్పా చివరిలో కూడా అలా మాటలు పందాలు కాసుకుంటారేమో అది పిచ్చి ఆసుపత్రిలో చేసుకోవాలి అక్కడ ప్రమాణ స్వీకారాలు ఏంటి ప్రజలు ఓట్లన్నీ అక్కడ పడిపోయినాయి చాలా దారుణంగా ఉన్న పరిస్థితి పందాలు కాయకండి బాబు తర్వాత మళ్ళీ మీరు ఇబ్బంది పడతారని కూడా చెప్పా ఆ పందాలు కాసుకున్న వాళ్ళు మరి కొద్దిమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు సో మనస్తాపంతో ఆత్మహత్య అని చెప్పి వైసీపీ రాలేదని మనస్తాపంతో ఆత్మహత్యలు అని చెప్పి మళ్ళీ దానికి ఒక డిఫరెంట్ మీనింగు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు బహుశా ఓదార్పు యాత్ర టూ పాయింట్ డో స్టార్ట్ చేస్తారేమో నాకు తెలియదు నేను ఇంకా ఈరోజు నుంచి వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి నేను మాట్లాడదాచుకోవాలి ఎందుకంటే ఆయన భాషలో చెప్పాలంటే మనం చూసాడు ఆయన చేయాల్సింది చేశాడు వెళ్ళిపోయాడు ఎప్పుడు జనాలు చూసేది మేమేం చేస్తాం మేమిచ్చిన హామీలు ఎలా నెరవేరుస్తాం ఎన్నో హామీలు ఇచ్చాం ఆ హామీలు నెరవేరుస్తారా లేదా అనే దాని మీద జనం దృష్టి ఉంటుంది తప్ప జనాల దృష్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కానీ ఉండదు ఉండకూడదు కూడా అనవసరం ఇప్పుడు మేము మాట ఇచ్చాం మా మాట ప్రజలు విశ్వసించారు జగన్మోహన్ రెడ్డిని కాదనుకున్నారు మాకు మేము ఊహించిన దానికన్నా కూడా పెద్ద అందరం ఎక్కించారు నిన్న మొన్న మా ఎమ్మెల్యేల మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు అదే స్పష్టంగా చెప్పారు మనకి ప్రజలు అధికారం ఇవ్వలేదు మనకి ప్రజలు ఒక బాధ్యత అప్ప చెప్పారు ఆ బాధ్యతని సక్రమంగా నిర్వహించాలి దాడులు ఇటువంటివి మనం చేయకూడదు చట్ట ప్రకారం తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి సో దీనికి ఒకరోజు ముందుగానే నేను చట్ట ప్రకారం ఒక పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది బహుశా నేడు రేపు మరి నిన్నటి వరకు పోలీస్ అంతా కూడా ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు ఉంది కాబట్టి బహుశా ఒకటి రెండు రోజుల్లో మరి అది ఎఫ్ఐఆర్ కూడా నా కస్టోడియల్ టార్చర్ ఎందుకంటే ఇన్ని ఇన్ని తన్నులు తిని మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్లు ఎంత క్లియర్గా ఉండి కస్టోడియల్ టార్చర్ జరిగింది అన్న నాకే నేను న్యాయం చేసుకోలేకపోతే ఇంకా కామన్ మ్యాన్కి ఇంకా న్యాయం జరుగుతుంది అన్న దాని మీద నమ్మకం పోయి ప్రమాదం ఉంటుంది కాబట్టి నేను నా నిర్ణయం నేను తీసుకుని చాలామంది అనుకుంటున్నారు దీని వెనక ఇంకెవరో ఉన్నారు పార్టీ పెద్దలు ఉన్నారని నేను ఎవ్వరితోటి మాట్లాడాల లా షుడ్ టేక్ ఇట్స్ ఓన్ కోర్స్ ఆఫ్ యాక్షన్ అనే ఉద్దేశంలో నేను ఆ కంప్లైంట్ని ఇవ్వటం జరిగింది డెఫినెట్గా ఎక్కడ న్యాయం జరిగితే ప్రజలకు కూడా వాళ్ళకు జరిగిన అన్యాయాల మీద చట్ట ప్రకారం న్యాయం జరుగుతుంది అనే ఒక నమ్మకం వస్తుంది అనేది నా విశ్వాసం చూద్దాం మరి నా విశ్వాసం ఏమవుతుంది అనేది తెలుస్తుంది సో ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద మా ప్రభుత్వం అని కూడా అనొచ్చు నేను మంత్రివర్గంలో లేనంత మాత్రాన మా ప్రభుత్వం అనటంలో తప్పేం లేదు మా ప్రభుత్వం మీద ఇప్పుడు ప్రజలు ఎంతో విశ్వాసం అతి విశ్వాసం అని కూడా చెప్పవచ్చు అంత విశ్వాసం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు అత్యంత బాధ్యతాయుతంగా ఉండాలి డెఫినెట్గా ఉండకపోతే ఇక్కడ ఏ నాయకుడిదే కాదు గొప్ప ప్రజలే గొప్పని ప్రూవ్ చేశారు అప్పుడు అతనికి నూట యాభై ఒకటి ఇచ్చారు ఇప్పుడు ఇక్కడ నూట అరవై నాలుగు ఇచ్చారు ఇచ్చింది ఎవరు ప్రజలు అప్పుడు తెలుగుదేశానికే నలభై వచ్చింది ఇప్పుడు ఇతనికే నలభై వచ్చింది సో ఇరవై పర్సెంట్ అన్నది దట్ విల్ మేక్ ఆల్ ద డిఫరెన్స్ ఆ ఇరవై పర్సెంట్ అన్నది యాభై ఏడు శాతం వచ్చింది నలభై నలభై పెద్ద పార్టీలకి నార్మల్గా స్టాండర్డ్గా ఉంటారు ఆ ఇరవై అన్నది ఇంపార్టెంట్ వాళ్ళే టిల్ట్ చేసేది న్యూట్రల్ ఓటర్లో ఎటువంటి పార్టీ ఎఫ్యూలేషన్ లేకుండా నిజంగా ప్రజా సంక్షేమం కోసం మంచి జరుగుతుంది అనుకుంటే వేసేవాళ్ళు వాళ్ళే సో వాళ్ళ మనసు నొచ్చుకోకుండా మనం మా ప్రభుత్వం ముందుకెళ్తుంది అందులో ఎటువంటి అపనమ్మకం ఎవరో పెట్టుకోవాల్సిన పని లేదు అందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు సో ఆ రకంగానే తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా ఎవరైనా ప్రజాస్వామ్యాలు ఎవరైనా ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే ఏమవుతుంది రిజల్ట్ అన్నదే ప్రత్యక్షంగా మళ్ళీ నెనకా మనం చూసాం కాబట్టి దాని ప్రకారమే ఉంటుందని నేను అనుకుంటున్నా చూద్దాం ఇంకా ఈ ప్రశ్నలు ఏమన్నా ఉంటే అన్ని సామాజిక వర్గాలకి చంద్రబాబు నాయుడు గారు చేశారు క్షత్రియ సామాజిక వర్గాలు కానీ ఉన్న కూటమిలో సభ్యులకి ఏ విధమైన స్థానాన్ని కానీ భర్తీ కానీ దీని గురించి మీ ఒపీనియన్ ఒపీనియన్ ఏముంటుంది ఇంకా ఇస్తారేమో ఎవరని ఎందుకు అనుకోవాలి ఎందుకంటే మరి డెఫినెట్గా అన్ని సామాజిక వర్గాలు కూడా ఓట్లు వేయకపోతే ఈ ఇంత పెద్ద విజయం రాదు సో ఆ ఓట్లు అన్నీ అంత పెద్ద విజయం అందటంలో క్షత్రియుల పాత్ర డెఫినెట్గా చాలా ఎక్కువగా ఉంది నాకు చెప్పాలి అంటే కనీసం క్షత్రియులు సంఖ్యాబలంగా ఓకే కాస్త ఒక వన్ పర్సెంట్ అయినప్పటికీ చాలామందిని ఎందుకంటే సమాజంలో అందరికీ తల్లో నాలుగులో ఉంటారు కాబట్టి చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే కెపాసిటీ ప్రజల్లో గౌరవం ఉన్న అంటే వేరే కమ్యూనిటీలు గౌరవం లేదని నేను అంటా ప్రజల్లో వన్ ఆఫ్ ది గౌరవం ఉన్న కమ్యూనిటీసులు క్షత్రియ కమ్యూనిటీ కూడా ఉంది కాబట్టి ఆశించటం సహజం ఇంకా టైం ఉంది కాబట్టి ఏదో ఒక ఎవరో ఒక క్షత్రియుడికి నాకది నేనట్లా ఎవరో ఒకరికి ఏదో ఒక పదవి ఇస్తారేమో అని నేనైతే అనుకుంటున్నాను అందరికీ ఒకేసారి ఇవ్వలేకపోవచ్చు ಕಾನ್ಸ್ಟಿಟ್ಯುನ್ಸಿ ಸರ್ ಎಲ್ ಎ